నీ జీవితం ఒక ప్రయాణం. నీ జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణం ఎలా ఉండాలి? నడవవలసిన మార్గంలోనే నడవాలి. తప్పుడు మార్గంలో వెళ్ళకూడదు. కుడికి గాని ఎడమకు గాని తిరిగిపోకూడదు, తిరిగిపోకూడదు. మన జీవిత ప్రయాణంలో ఎన్నో అడ్డుదారులు మనకు కనిపిస్తూ ఉంటాయి. తప్పుడు మార్గాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఆ మార్గాలలో వెళ్ళకూడదు. ఆ మార్గాలలో వెళితే మనకు సరైనటువంటి ఫలం దక్కదు. మనము గమ్యాన్ని చేరుకోలేము. నిత్యనాశనానికి ఆత్మలు వెళ్ళిపోతాయి. కనుక జీవిత ప్రయాణాన్ని ఎలా కొనసాగించుకోవాలంటే సరైన మార్గంలో, నడవవలసిన మార్గములో ఆ ప్రయాణాన్ని కొనసాగించుకోవాలి. అలా కొనసాగించుకోవాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క ఉపదేశమును ఎల్లప్పుడూ నిత్యము నిరంతరము వింటూ ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడన్నమాట? మన మార్గమును సరిచేస్తాడు. ఇదిగో కుడికి వెళ్ళిపోతున్నావు జాగ్రత్త, ఇదిగో ఎడమకు వెళ్ళిపోతున్నావు జాగ్రత్త. దేవుడు సరిచేస్తాడు, సరిచేస్తాడు. దేవునిచే మన యొక్క ప్రయాణము ఎల్లప్పుడూ సరిచేయబడుతున్నప్పుడు, కుడివైపుకు తిరిగిపోతున్నా ఎడమవైపుకు తిరిగిపోతున్నా మన ప్రయాణం ఎప్పటికప్పుడు సరిచేయబడుతూ ఆ కంట్రోల్ ఆయన చేతుల్లో ఉందనుకోండి, ఆ నియంత్రణ ఆయన చేతుల్లో ఉందనుకోండి, మనం ఎంత ధన్యులని చెప్పండి. ఓ నా ప్రియ సహోదరుడా సహోదరి, నీవు తప్పుడు మార్గములలో వెళ్ళిపోతున్నావా? దేవుని యొక్క ఉపదేశమును వెనక ఆయన నీయందు దృష్టి ఉంచి నీకు ఆయన ప్రకటించుచున్నటువంటి మాటలను నీవు లక్ష్యపెట్టక, ఆయన మార్గములో నడువక నీ ఇష్టానుసారముగా నీవు వెళ్ళిపోతున్నావా? దేవుని వాక్యమును నీవు పట్టించుకోవటం లేదా? పరమదేవుని మాటలను నీవు పెడచెవిన పెడుతున్నావా? తేలిగ్గా తీసుకుంటున్నావా? జాగ్రత్త, జాగ్రత్త, నష్టపోతావు. ఎందుకంటే నీవు వెళుతున్నది తప్పుడు మార్గము. దేవుని మాటను విననప్పుడు, దేవుని వాక్యమునకు లోబడనప్పుడు, దేవుని కొరకు నీవు బ్రతకనప్పుడు నీవు వెళుతున్నది తప్పుడు మార్గము, చీకటి మార్గము. ప్రస్తుతానికి అది ఆనందాన్నిచ్చే మార్గముగా ఉన్నా గాని అది గమ్యాన్ని చేర్చనప్పుడు ఎందుకు? ఈ ప్రయాణ కాలంలో ఎన్నో ఒడిదుడుకులు నాకు ఎదురవుతూ ఉంటాయి. అయినా సరే నేను సరైన మార్గంలోనే ఉండాలి, నేను గమ్యమును చేరుకోవాలని మనము దేవుని సన్నిధిలో దేవుణ్ణి మనం కోరుకోగలిగితే, యాచించగలిగితే తప్పకుండా దేవుడు ఆయన ఉపదేశమును మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, ఆయన ముందుగా వ్రాయించి ఉంచాడు. నన్నెవరైతే కోరుకుంటారో, నాకు తమ జీవితములను ఎవరైతే అప్పగించుకుంటారో వారికి నేను ఉపదేశము చేసేదను అంటున్నాడు దేవుడు.